నమస్తే. క్రైస్తవ మాఫియా సమాజంలో కాస్త బలహీన మనస్తత్వం ఉన్నవారిని బలహీన సందర్భంలో, అంటే జీవితంలో ఏదో సమస్యలు వస్తూ ఉంటాయి, అలాంటి వాళ్ళని గుర్తించి వలపన్ని ఉచ్చువేసి వాళ్ళ కబంధ హస్తాల్లోకి లాగుతూ ఉంటారు. ఆ బురదలోకి పోయిన తర్వాత వాళ్ళతో మరిన్ని తప్పుడు సాక్ష్యాలు చెప్పించి ఇంకొంతమందిని ప్రభావితం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదొక ఆర్గనైజ్డ్ మాఫియా. మరి ఇలాంటి మాఫియా కబంధ హస్తాలను ఛేదించుకుని ఆ బురద నుండి కొంతమంది సత్యంలోనికి జ్ఞానంలోనికి వస్తూ ఉంటారు మన శివశక్తి ద్వారా. అలా అసత్యం నుండి సత్యంలోనికి, అజ్ఞానం నుండి జ్ఞానంలోనికి వచ్చిన వారిని తమసోమ జ్యోతిర్గమయ, చీకటి నుండి వెలుగులోనికి అనే ధారావాహికలో వారిని పరిచయం చేస్తూ ఉన్నాం. వారి ద్వారా వారి జీవితంలో ఏం జరిగింది అనే విషయాలను తెలుసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే తప్పుడు సాక్ష్యాలు చాలా టెలికాస్ట్ చేస్తున్నారు ఈ క్రైస్తవ మాఫియా. అసలు వాస్తవాలు ఏంటి? నిజంగా క్రైస్తవంలోకి పోతే అద్భుతాలు జరుగుతాయా? జీవితాలు మారిపోతాయా? అక్కడికి వెళ్ళినాక వాళ్ళు పెట్టే టార్చర్ ఏంటి? వీళ్ళు ఎదుర్కొన్నటువంటి ఆ సందర్భాలు, అనుభవాలు అవన్నీ వారి మాటల్లోనే తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. మరి ఈ రోజు ఎపిసోడ్లో చిత్తూరు జిల్లా కలికిరి మండలం రంగనాథపురం నుండి బండి కైలాష్ గారు వచ్చారు. వారి జీవితంలో ఏం జరిగింది, క్రైస్తవ మాఫియా వారి జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపించింది అనే విషయాలు ఆయన్ని అడిగి తెలుసుకున్నాం. నమస్తే అండి,
సార్. నమస్తే సార్.
శివశక్తికి స్వాగతం. అలాగే అసత్యం నుండి సత్యంలోనికి, చీకటి నుండి వెలుగులోనికి మీకు స్వాగతం. ముందుగా మీ పరిచయం మీ మాటల్లో చెప్పండి.
మాది వచ్చి Chittoor district sir. Chittoor district Kalikiri మండలం రంగనాథపురం. మా అమ్మ వాళ్ళు అయితే సేద్యం చేస్తుంటారు సార్. మాకు ఒక ఎనిమిది ఎకరాల సేద్యం ఉంది. తర్వాత నేను ఒక ఆర్టిస్టు, బొమ్మలు గీయేది, రైటింగు ఆర్టిస్టు. నాకు ముగ్గురు పిల్లలు. ఒక పిల్లవాడు, చిన్న పిల్లవాడు డాక్టర్ కోర్సు చేస్తున్నాడు. పెద్ద అబ్బాయి అయితే సచివాలయంలో ఎంప్లాయర్. అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. అట్లా మా జీవన విధానం అది సార్. మేమైతే మామూలుగా అయితే ఫార్మర్, ఎనిమిది ఎకరాలు మడి చే భూమి ఉంది.
మీకు అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు?
అక్క చెల్లెళ్ళు ఇద్దరు సార్. ఒక అక్క ఒక చెల్లెలు. వాళ్ళకి మ్యారేజ్ అయిపోయింది. వాళ్ళు వాళ్ళు సెట్ వాళ్ళ భవిష్యత్తు అంతా వాళ్ళకి సెటిల్ అయిపోయింది సార్. వాళ్ళకి
ఈ క్రైస్తవ మాఫియా వీళ్ళు ఎప్పుడు కొరికారు మిమ్మల్ని?
వాళ్ళు రెండు వేలకు ముందు మూడు నాలుగు సంవత్సరాల నుంచి, రెండు వేల పదికి ముందు మూడు నాలుగు సంవత్సరాల ముందే నాకు ఎవరన్నా వచ్చి ఊర్లకు వచ్చి అట్లా చెప్తా ఉన్నారు సార్. వాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకోండి, పరలోకానికి పోతారు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నప్పుడు నాకు ఒక ఆలోచన వస్తూ ఉన్నిందనమాట. తర్వాత ఒక మూడు సంవత్సరాలు అంటే అప్పుడు రెండు వేల పదికి రెండు వేల తొమ్మిది అట్లా వచ్చినాం సార్. రెండు వేల తొమ్మిదికి పదిలో మాకు కొన్ని గలాట్లు వచ్చినాయి. మా భార్యకు మాకు గలా గలాట్ వచ్చింది. అప్పుడు ఇంకా ఇందువల్లనే వచ్చిందా ఏమో అని చెప్పేసి మా నేను ప్రభువా నీ దగ్గరికి వస్తాను, మాకు అని చెప్పేసి అట్లా అనుకున్నా. చర్చికి పోయినాను సార్ నేను.
అంటే భార్యతో గొడవలు అవటం వల్ల మతం మారారా?
భార్యతో గొడవలంటే వేరే వాళ్ళు కూడా నాకు చెప్పినారు సార్, అది మన దేవుళ్ళు అట్లా కాదు, ఏనా మన దేవుళ్ళు కొంచెము అదంతా విగ్రహాలు కాదంతా ఒట్టిదే
మన ఎవరు చెప్పారు అలా?
అట్లా వేరే వాళ్ళు చర్చికి పోతూ ఉండేవాళ్ళు చెప్పినారు సార్ నాకు.
అంటే ఈ దేవుళ్ళని పూజిస్తే ఇంట్లో గొడవలు అవుతాయని చెప్పారా?
ఈ దేవుళ్ళ కన్నా యేసు ప్రభు అన్నిటికీ మన అందరికీ సమాధానమును అంతా ఇస్తాడు, నువ్వు వాడికి రా అని చెప్పేసి చెప్పినారు
బైబిల్లో యేసు ఏమంటాడు తెలుసా?
సార్.
నేను ఇంట్లో గొడవలు పెట్టడానికి వచ్చాను, తగులు పెట్టడానికి వచ్చాను అంటాడు తెలుసా?
అవును సార్. నేను మళ్ళీ మాకు నేను ఎక్కువ బైబిల్ చదివేది లేదు సార్.
చదివారా?
మీ మీరు అక్కడ డిబేట్లో నాకు బైబిల్ విషయం అంతా కొంచెము క్లుప్తంగా అర్థమవుతుంది. డిబేట్ చాలా మందికి కళ్ళు తెరిపిస్తాను సార్ మీరు మీ డిబేట్
డిబేట్లు చూశారు.
మీ డిబేట్లు చూసే అది కూడా చెప్తాను. మళ్ళీ సార్ నేను చర్చికి పోయినా. చర్చికి పోయేటప్పుడు నా ఉద్దేశం ఎట్లుందంటే
మీరు చర్చికి వెళ్ళినప్పుడు మీ వయసు ఎంత?
రెండు వేల పది సార్, రెండు వేల పది అని అంటే ఇప్పుడు ఫార్టీ ఫోర్ సార్.
ఇప్పుడు వయసు ఎంత? ఫార్టీ ఫోర్కి మీకు పెళ్ళైన కూతురు, ఉద్యోగం చేసే అబ్బాయి.
నాకు ఎయిటీన్ ఇయర్స్కే పెళ్ళయింది సార్. పెళ్ళైన టూ టూ ఇయర్స్కి అంతా పెద్ద పిల్లోడు, ముగ్గురికి కూడా రెండు రెండు సంవత్సరాలు గ్యాప్.
ఇప్పుడు నలభై నాలుగు అంటే రెండు వేల పది అంటే సుమారు ముప్పై సంవత్సరాల వయసులో మీరు మతం మారారు.
అవును సార్.
మీ ఫ్యామిలీలో క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు.
ఏం లేదు సార్. నేను పోవడం వలన మా భార్య వచ్చింది, మా అమ్మ వచ్చింది, ఇంకా మా బంధువులు ఎవరు రాలే.
మీ అమ్మగారు కూడా మతం మారారు.
మా అమ్మ కూడా, నాన్నగారు చని నాన్నగారు చనిపోయినారు సార్.
నాన్నగారు చనిపోయారు. ఓకే. మీ పిల్లలు
అట్లా మా పిల్లలు వస్తారు కానీ వాళ్ళైతే బాప్తీసం తీసుకోవాలా. వాళ్ళు సరేలే డాడీ తీసుకుంటాం తీసుకుంటాం అంటారే కానీ వాళ్ళు ఎవరు మేము తీసుకున్నాం సార్.
మీరు తీసుకున్నారా? మీరిద్దరు ఏ ఏ చర్చికి వెళ్ళారు?
అవును సార్. ఫస్ట్ బేర్ షబా అని హెబ్రోన్ మందిరము, హెబ్రోన్ బేర్ షబా అని సార్, కలికిరి ప్రసన్న కుమార్ అతని దగ్గరికి పోయినాం సార్.
ఓకే. సరే, ఏం జరిగింది చెప్పండి.
అప్పుడు అప్పుడు సార్ నేను మొట్టమొదట నా అవగాహన ఏమంటే దేవుడు దేవుడు అంటే దేవుని తర్వాత వీళ్ళు దేవుళ్ళు అని ఫిక్స్ అయిపోయినా సార్ నేను మనసులో.
దేవుని తర్వాత దేవుళ్ళు ఏంటి?
అంత నమ్మకస్తులుగా ఉంటారు, దేవుని కోసం అట్లా బతుకుతూ ఉంటారు అనే ఆలోచన ఉండింది సార్ నాకు.
ఎవరు పాస్టర్ల మీద?
పా పాస్టర్లు అంత బా అంత పాస్టర్లు దేవుని తర్వాత దేవుళ్ళుగా ఉంటారు బా, వీళ్ళకు చేతులు ఎత్తి మొక్కల్లా అని చెప్పేసి అని అంత అంత ఉన్నింది సార్ నాకు. నేను పోయినా కొన్ని రోజులు ఉండి కొన్ని రోజులు కొన్ని రోజుల తర్వాత తర్వాత చూస్తే చూడంగా చూడంగా అదే మీరు ఎట్లా మాట్లాడుతూ ఉంటారో సెల్లో ఒక్క పుల్లు కూడా తప్పుగా సార్, అదే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఈ చర్చిలో ఏమన్నా చేస్తే ఆ చర్చికి పోకూడదు, ఆ చర్చిలో నుంచి ఈ చర్చికి రాకూడదు. నేను మామూలుగా పాటలు రాయాలని పాడాలని నాకు ఎంత తపన సార్. నాకు యేసుప్రభు పాటలు రాయాలా, నేను బాగా మంచి పాటలు రాసి చేయాలనుకుంటేవాడిని.
ఏ పాటలు రాస్తారా మీరు?
అవును సార్,
ఏదో ఆర్టిస్ట్ అన్నారు ఇంతకుముందు, ఏంటది?
ఆర్టిస్ట్ కూడా సార్ నేను, బొమ్మలు గీస్తా సార్.
బొమ్మలు గీస్తారా?
అయితే వీళ్ళు ఆ పాటలు పాడాలంటే, నేను రాసిన పాట పాడాలంటే నన్ను ఒక సందర్భంలో కూడా సార్ వాళ్ళు నువ్వు బాగా రాయినావు, బాగుంది, ఇలా రాయి ఇంకా అని చెప్పేసి అనేది ఉండదు సార్. నాకు విమర్శలే వస్తుంటాయి. సరే, అక్కడి నుంచి ఆ చర్చిలో నుంచి నేను వేరే చర్చికి పోయినా, వేరే చర్చికి పోతే అదే విధంగా ఉంది. ఇంకో చర్చిలో పాడినా సార్. ఇప్పుడు కావాలంటే ఆ పాట ఒక పాట నేను పాడి వినిపిస్తాను వినండి.
పాడండి.
ఈ పాట మా చిన్నబ్బాయికి కొంచెం జాబ్ రాలా, రెండు మూడు సం రెండు మూడు వారాలు చర్చికి పోయినా సార్. అయినా మళ్ళీ నేను పోవాలా, యేసు ప్రభుకు అవిధేయునిగా ఉండానని చెప్పి అనేతో మళ్ళా చర్చికి పోవాలని, స్వామి ప్రభువా నేను ఇంకెప్పుడైనా వస్తాను, నేను ఇంక అట్లా ఉండను అని చెప్పేసి రాయినా సార్. అది హెబ్రోన్ సంఘంలో ఈ పాట పాడొచ్చునా అని చెప్పేసి అన్నం మధ్యాహ్నం ఆ చర్చి అయిపోయి అన్నం తింటాండా రచ్చకొచ్చేసినారు, నన్ను గెంటేసినారు. ఆ పాట నేను ఇప్పుడు రా ఇప్పుడు పాడాలనుకుంటాండే ఆ పాట పాడిన దానికి ఇది అట్లాంటి అది ఏం సందర్భం ఎట్లుంటుంది సార్ మాకు అసలు. ఆ పాస్టర్లు అంటే అట్లా అట్లా వచ్చినా సార్ నేను వాళ్ళు అట్లా నన్ను సతాయించినారు. పాడుతూ చూడండి సార్,
ఎందుకని వాళ్ళని తలుచుకుంటేనే మీకు అంత బాధ వస్తుందేంటి?
అట్లా అట్లా సతాయించినారు సార్ నన్ను. అట్లా నాకు ఏ మాత్రము ఏ మాత్రం నాకు ఒక సందర్భంలో కూడా నాకు సంతోషాన్ని అనేది లేకుండా చేశారు సార్ వాళ్ళు.
అంత అంత టార్చర్ చేశారు.
అవును సార్.
సరే
ఆ పాట ఆ పాట పాడతా చూడండి.
సరే, ఫస్ట్ మీరు కొంచెం కూల్ అవ్వండి, మీరు కొంచెం సెటిల్ అయినాక పాడొచ్చు, పర్వాలేదు.
యేసయ్యా నిన్ను నిరాకరించిన నా అవిధేయతను మన్నించి క్షమించుమయ్యా. యేసయ్యా నీ కృప ఎడబాయనిదని మరచి నిన్ను నిరాకరించిన నా అవిధేయతను మన్నించి క్షమించుమయ్యా. ఆ ఓ యేసయ్యా, అండ నీవే ఆపు నీవే నా కొండ నీవే కోటయు నీవే, అంధకారం తొలగించే నా ఆప్తుడావు నీవేనయ్యా. యేసయ్యా నామను నేత్రం తెరిపించితివి, అంకితం నా శేష జీవితం. అండ నీవే ఆపు నీవే నా కొండ నీవే కోటయు నీవే, అంధకారం తొలగించే నా ఆప్తుడావు నీవేనయ్యా. ఈ పాట పాడినా సార్. ఇప్పుడు దేవుని గ్రంథంలో నూతన గీతాలు పాడాలని ఉంది. నేను రాసే
దేవుని గ్రంథంలోనో బైబిల్లోనో
బైబిల్లో సార్, దేవుని గ్రంథం అన అననలేదు సార్ నేను, ఇంకా అనను, నేను అన్నే అనను ఇంకా.
అనకూడదు.
ఎందుకంటే అది నాకు లోతుగా అవన్నీ బాధలు పడిపోయినా కాబట్టి నేను అన్ను. ఇది పాడితే ఇప్పుడు అంతా నేను అసహ్యంగా ఏం పాడలేదు కదా సార్ నేను.
నిజంగా చెప్పాలంటే అందులో పాడే ఈ లుచ్చాకోరు పాటలు కొన్ని కొన్ని ఉన్నాయి. Daddy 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 Yesu daddy ఒకటి పాడతాడు, నిప్పు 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 అని ఒకటి పాడుతుంది. వాళ్ళు బాగా ఫేమస్ అయ్యారు.
అవును సార్.
ఇప్పుడు మీరు ఎంత శ్రావ్యంగా పాడుతున్నారు కదా, మరి మీకెందుకు
పోనీ సార్, వాళ్ళు సరిగా లేదనుకో, మీరు నచ్చుకోకుండా పోనీ నన్ను అసహించుకొని మాట్లాడ మాట్లాడ మాట్లాడకూడదు కదా సార్. అట్లా అట్లా మాట్లాడినారు సార్ నన్ను.
ఏంటి ఈ పాట పాడితే మిమ్మల్ని తిట్టారా?
అవును సార్, వేరే పాటలు పాడకూడదు అని చెప్పేసి వేరే అయినా నాకు
ఎందుకు తిట్టారు మీకు అర్థమైందా?
అదే సార్, వాళ్ళు వాళ్ళకు ఇతరులు ఎవ్వరు కూడా సార్ బాగా పాడకూడదు, వాళ్ళు వాళ్ళే బాగుండాలి సార్, అంతే.
వాళ్ళకి భయం ఏంటంటే ఇప్పుడు మీరు పాట పాడి కొంచెం మీకు ఫాలోవర్స్ లేకపోతే ఆ చర్చిలో ఉన్నవాళ్ళు అరే ఈయన బాగా పాడుతున్నాడు, ఈయన ఈయన చెప్పే మాటలు విందామని చెప్పి మీ దగ్గర చేరారనుకోండి, మీరు ఇంకో చర్చి పెట్టేశారనుకోండి,
అవును సార్.
వాళ్ళ వ్యాపారం పోయింది కదా.
అట్లా చే అట్లా అట్లా
మీరు ఎక్కడ వాళ్ళ కాంపిటీషన్ అవుతారో, అదే పాస్టర్ గారి కంటే ఈయన బాగా చెప్తున్నాడు బాగా పాడుతున్నాడు అనుకుంటారు కదా, అందుకని వాళ్ళ వ్యాపారం దెబ్బతింటుందని చెప్పి ఆ టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్నమాట.
సరే, నేను నా ఓన్గా ఒక పాట పాడు ఒక పాటగా చాలా రాసుకున్నా, అవి రాయకూడదు, బయట పాటలు ఏం పాడకూడదు, అవి ఏం చేయకూడదు, ఇవి మాత్రమే చేయాలి. అవి రాయినానంటే మనము నరకానికి పోతాము, దేవుని ఉగ్రత మీ మీదకి వచ్చేస్తుంది, మనము మనము దేవునిలో ఉన్నాము కాబట్టి, నిజ దేవునిలో ఉన్నాము కాబట్టి మనం భూ సంబంధమైన వాటిని ఏవి పాడకూడదు అని అంటారు. ఒక వాక్యం పాడతా, ఒక చరణము ఒక పల్లవి పాడతా చూడండి సార్. అది నేను రాసుకున్నది నా నా ఆత్మీయత ఈ మధ్యలో ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఇప్పుడు పాడినా రా, కైలాష్ నువ్వెందుకు రాయినావు ఇది, ఇది రాయొచ్చునా, భూ సంబంధమైన రాయొచ్చునా అని చెప్పేసి నేను అనేసారు సార్. ఇంక ఏం చేసి నేను అట్లయి నేను ఒక సింగర్గా కావాలనుకున్నా, నేను పాడాలనుకున్నా, నా ఉత్సాహం ఏమీ లేకుండా చేసినారు సార్.
అది ఒకటి పాడతా చూడండి సార్.
పాడండి.
అట్లా పోయినా నేనేదో మన ఆ భూమి ఆకాశం దాన్ని చూసుకున్నా అది పొలం గట్టు పైన నిలిచి చూస్తుంటే నా కంటికి నింగి నేల కలిసిపోయి ఒక్కటైనట్టుగుంది. ఓ నా మనసు తట్టి చెబుతోంది గమనించు నువ్వు నేను ఇద్దరము వాటి మధ్యనున్నట్టుగా ఉన్నాము. పాటగా రాయమన్నది నా మనసు, పాడుతూ పరవశించమన్నది నా మనసు. మేఘాలలో నీలి మేఘాలలో నీటితో నింపినట్లు నిండు కుండలాగా నిండుకున్న మేఘాలలో తన తనమని మెరుపు పుట్టి ధన ధనమని ఉరిమినప్పుడు చల్లని గాలులతో పుడమి తల్లి ఒడిలో చిటపటమని అంటూ చినుకు చినుకు రాలుతూ భూమమ్మను తడుపుతుంటే చూడమన్నది నా మనసు, చూసి పరవశించమన్నది నా మనసు. ఇట్లోటి రాయకూడదంట సార్ వాళ్ళకి.
అంటే ప్రకృతిలో జరిగేటటువంటి ఒక మంచి దృశ్యాలని మీరు చెప్పారు.
నేను వినిపించిన దానికి నువ్వు రాయకూడదయ్యా. ఇట్లా ఒక మనిషి ఏదన్నా ఒక ఎదగాలంటే అది ఒకటి ముఖ్యంగా అది ఉంటుంది సార్. అట్లా అయ్యి ఒక చర్చికి పోయినా, ఇంకో చర్చికి పోయినా, రెండు మూడు చర్చిలకు పోయినా, నాలుగు పది చర్చిలకు పోయినా సార్, ఎక్కడా కానీ వాళ్ళ స్వార్థాలు వాళ్ళు చూసుకుంటున్నారు కానీ దేవుని విషయం దేవుని పనే చేస్తుండారు. మీరు దేవుని కరెక్ట్గా చేస్తుండారా?
దేవుడి పనే యేసు పనే?
ఆ ఏసు పనే చేస్తున్నారు సార్.
యేసు పని కూడా కాదు, అసలు యేసు సంబంధం లేదు, అది వాళ్ళ పని.
అంతే సార్, వాళ్ళ పని అంతే సార్ అది.